ప్రజల మనిషి, పైసల మనిషి కాదు సార్.
ఇదే టాస్క్ ఫోర్స్ మీ ఉప ఎన్నికల్లో కూడా పనిచేసింది. మీ బంధువుల మీద దాడి చేశారు, మీరు వెళ్తున్న కాన్వాయ్ మీద దాడి చేశారు. కానీ మీరు వెయ్యి పదకొండు వందల ఓట్లతో గెలిచారు. కానీ మొన్న జనంతో ఉంటానని చెప్పుకుంటున్న ఈ Raghunandan Rao, నేను జనం మనిషిని అని చెప్పుకుంటున్న ఈ Raghunandan Rao యాభై మూడు వేల ఓట్ల మెజార్టీతో ఓడిపోయాడు. దీన్ని ఏమనుకోవాలి?
సో ఉప ఎన్నికలలో నాకు వచ్చిన మెజారిటీ పదకొండు వందలు కాదు సార్, సబ్జెక్టు కరెక్షన్ అది పదిహేడు వందల నలభై ఓట్లతో నేను గెలిచినాను సార్.
దీన్ని
కరెక్ట్ చేసుకోండి దయచేసి. రెండు, నేను అదే చెప్తా ఉన్నా, దుబ్బాక ప్రజలు ప్రేమగల్లోళ్ళు కానీ పేదోళ్ళు సార్, పైసలు లేవు. ఒక్కొక్క ఇంటికి ఐదు వేలు పదివేలు ఇచ్చి రాత్రికి రాత్రి మాయ చేసి లైన్లో నిల్చొని ఓట్లు వేపిస్తుంటే నవ్వడంగా సార్, సీరియస్గా చెప్తా ఉన్నాను నేను. లైన్లో నిల్చుంటే సర్పంచ్ పోయి లైన్లో నిల్చొని రెండు వేలు ఐదు వేలు జేబులో పెడతా ఉంటే ఏం చేయాలి సార్?
పేరు మోసిన లాయరు Raghunandan Rao దగ్గర డబ్బులు లేవా? వాళ్లే డబ్బులు పంచారా? మీరు మీరు పంచలేకపోయారని నేను నవ్వుతున్నాను.
సార్ నేను పోలీసు వాళ్ళు అనేటువంటి వ్యవస్థను పెట్టి నా మీద రెండు రోజుల ముందు ఏ రోజు సాయంత్రం ఐదు గంటలకైతే ప్రచారం ముగుస్తుందో ఆ రోజు ఇక పలానా దగ్గర డబ్బులు ఉన్నాయని మేము డబ్బులు పట్టుకుంటే మా మీద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, మీరు ఐదుగురు కంటే ఎక్కువ జమ అవుతున్నారని చెప్పి మా మీద కేసులు చేసి, నేను పోలీస్ స్టేషన్కి వెళ్తే నన్ను పోలీస్ స్టేషన్లో రాత్రి రెండు వరకు డిటైన్ చేసి కమిషనర్ గారు వచ్చి ఉద్దేశపూర్వకంగా పోలీసులతో డబ్బులు పంచింది. It is a fact. అది పోలీసులు ఫోన్ ట్యాపింగ్ చేస్తూ ఉన్నారు. నేను వంద సార్లు అరిచిన, ఎవరు వినలేదు. చాలాసార్లు చెప్పిన నేను ట్వంటీ ట్వంటీ నవంబర్లో నేను గెలిస్తే గెలిచిన మరుక్షణం మూడు రోజుల తర్వాత వచ్చి డీజీపీ గారిని కలిసి, సార్ పలానా పలానా అనుమానాలు నాకున్నాయి, ఫోన్లు పోలీసు వాళ్ళు విన్నారని నేను అనుకుంటున్నాను, దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయండి అని చెప్పిన. నేను డిసెంబర్ ట్వంటీ ట్వంటీలో చెప్పినటువంటి మాట మొన్న పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైన తర్వాత నిజమని తేలుతుంది కదా సార్. Raghunandan Rao అప్పుడు నా ఫోన్లు విన్నామని చెప్పిన మాటని మొన్న డీసీపీ రాధాకిషన్ రావు గారు ఒప్పుకున్నారు కదా. దుబ్బాక ఉప ఎన్నికల్లో మేము కోటి రూపాయలు పట్టుకున్నాం, వాళ్ళ బంధువుల ఫోన్లు విన్నామని Raghunandan Rao చెప్తే అది ఒక ఆరోపణగా చూసిర్రు మీరు. కానీ పట్టుబడ్డ ముద్దాయే చెప్పిండు కదా, ఎస్ మేము ఫోన్లు విన్న మాట నిజమని చెప్పినాడు.
పేరు మోసిన లాయరు రఘునందన్
అంటే ఫోన్ ట్యాపింగ్ ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మీరు ఇప్పటివరకు కేంద్రానికి ఎందుకు ఫిర్యాదు చేయలేదు? కేంద్రంతో విచారణ ఎందుకు చేయించలేదు? కేంద్రంలో మీ చేతిలో ఉంది కదా.
నా మాట్లాడడం ఈజీ అన్న, పనికి వచ్చేసరికి కొంచెం కాంప్లికేషన్స్ ఉంటాయి. ఈ రాష్ట్రంలోకి సిబిఐని ఇన్వెస్టిగేషన్కి రావద్దని రాష్ట్ర శాసనసభ, రాష్ట్ర క్యాబినెట్ వీళ్ళంతా కూర్చొని ఒక తీర్మానం చేసి పంపించినారు. కేంద్రం ఏ రకంగా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తుంది? Crime has taken place in Telangana state. ఏ రాష్ట్రంలో నేరం జరిగితే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసు వాళ్ళు కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తారు. నేరం ఇక్కడ జరిగినప్పుడు సిబిఐ రావాలంటే రాష్ట్ర ప్రభుత్వం అనుమతి రావాలని ఆ చట్టంలో క్లియర్గా ఉంది. రేవంత్ రెడ్డి గారిని నేను నాలుగు సార్లు డిమాండ్ చేసిన ఇప్పటికీ నిజంగా మీకు నిజాయితీ ఉంటే టెలిఫోన్ ట్యాపింగ్ విషయం లోపల మీరు సిబిఐ విచారణకు ఆదేశించండి అని అడుగుతా ఉన్నాం. ఆయన వినట్లేదు.
మీ మీరు సిబిఐ కాదని చెప్పి ఈడీకి కంప్లైంట్ చేశారు, కానీ ఈడీ కూడా మీ ఫిర్యాదును పట్టించుకోవడానికి కనబడింది.
నేను అదే చెప్తా ఉన్నాను. ఇప్పుడు ఫిర్యాదు చేయగానే ఇప్పుడు వచ్చి పట్టుకుపోరన్న. They will take certain support of the different agencies. E D will definitely come. E D ఎప్పుడు వస్తుందంటే, ఈడీ మీరు గమనించాల్సింది, ఈడీ ఒక ఎఫ్ఐఆర్ నమోదైతే చాలు, E D can enter any state. ఇక్కడ ఆల్రెడీ ఒక ఎఫ్ఐఆర్ నమోదైంది ఫోన్ ట్యాపింగ్ కేసులో. దాంట్లో రాధాకిషన్ రావు అనేటువంటి డీసీపీ గారు చేసిన కన్ఫెషన్లో చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పినాడు, నాకు వెంకట్రామరెడ్డి అనేట ఆయన దోస్తు, ఆయన పిలిస్తే నేను పోయినా, రాజపుష్ప అనేటువంటి విల్లాస్లోకి పోయినా, అక్కడ పలానా దివ్యచరణ్ రావు, సాయి చరణ్ రావు అనేటి ఆయనకి ఒక ఎస్ఐని ఇచ్చిన, ఒక వెహికల్ ఇచ్చిన, గవర్నమెంట్ వెహికల్, ఒక కొత్త ఐఫోన్ కొనిచ్చిన, మేము సిగ్నల్లో మేము ఫేస్ టైంలో చాట్ చేసుకుంటూ మేము డబ్బులు పంచినామని చెప్పి ఆయన కన్ఫెషన్లో క్లియర్గా రాసి ఉంది. ఇంకా అంతకంటే ఎవిడెన్స్ ఏం కావాలి?
అంటే ఇంత పర్ఫెక్ట్ ఆధారాలు ఉన్నప్పుడు మీరు ఎందుకు మీ కేంద్రంతో బలంగా ఒత్తిడి చేసి విచారణ ఎందుకు చేయించుకోలేకపోయారు?
ఇన్వెస్టిగేటింగ్ చేసే ఏజెన్సీస్ని మేము ఒత్తిడి చేయాల్సినటువంటి అవసరం లేదు సార్. నా దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు తీసుకెళ్ళి నేను ఈడీకి ఇచ్చినాను. I'm waiting for that way E D will take an appropriate action అని అనుకుంటున్నాను. చేయకపోతే నేను ఇప్పుడు ఎలక్షన్లు కొట్లాడాలన్నా కోర్టుల చుట్టూ తిరిగి కొట్లాడాలన్నా సార్?
అంటే Raghunandan rao పేరు మోసిన క్రిమినల్ లాయర్ కదా, ఈడీకి సిబిఐకి కంప్లైంట్ చేశాను, సిబిఐ రాష్ట్రంలోకి రావద్దన్నారు, నేనేం చేయలేకపోయాను.
దాంట్లో డౌట్ ఎందుకు సార్?
ఈడీ కంప్లైంట్ ఇచ్చాను, నేను ఇవ్వగానే వాళ్ళు రారు కదా అన్నారు. ఎందుకు మీరు లీగల్గా ప్రొసీడ్ కాలేకపోయారు ఈ విషయంలో?
అదే అదే చెప్పిన వారు అడిగే మీరు అడిగకంటే ముందే అదే చెప్పిన నేను. నేను పోయి కోర్టులో దరఖాస్తు చేయాలి, జడ్జిల ముందు ఆర్గ్యుమెంట్ చేయాలి. ఇప్పుడు నేను ఎలక్షన్ కొట్లాడాలన్నా, ప్రజల దగ్గరికి పోయి కొట్లాడాలన్నా,
అదే అదే
సార్, దుబ్బాక ఎలక్షన్ అయింది రెండేళ్ల క్రితం కదా సార్.
కోర్టుకు పోయి కొట్లాడాలన్నా?
దుబ్బాక ఎలక్షన్ అప్పుడు సంగతి అడుగుతున్నారు, మీరు అప్పుడు మాట్లాడారు.
సో దుబ్బాక ఎలక్షన్ దుబ్బాక ఎలక్షన్స్లో నేను ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్కి మాత్రమే కంప్లైంట్ ఇవ్వగలుగుతాను.
రెండు వేల ఇరవై
ఇప్పుడు నాకు ఆధారం దొరికింది అంటున్నా. ఫోన్ ట్యాపింగ్ కేసులో పంజగుట్టలో నమోదైన కేసులో అక్కడ ఎస్ఓటీలో పనిచేసిన ఒక డీసీపీ ఇచ్చిన కన్ఫెషన్లో ఆయన్నే ఒప్పుకున్నాడు దుబ్బాక ఉప ఎన్నికలలో మేము ఫోన్లు విన్నామని. ఈ ఆధారాన్ని తీసుకొని ఇప్పుడు రమ్మని నేను వారం రోజుల క్రితం కూడా ఎలక్షన్ మధ్యలో ఒక రెండు గంటలు బ్రేక్ తీసుకొని వచ్చి ఈడీకి దరఖాస్తు ఇచ్చిపోయినా. నేను అనుకుంటున్నా ఈడీ రేపో మాపో వస్తుందని నేను అనుకుంటున్నా.
Raghunandan Rao Raghunandan Rao పదే పదే ఫోన్ ట్యాపింగ్పై గతంలో చెప్పారు, కానీ మీకు పార్టీ నుంచి సహకారం అందనట్టుంది.
Raghunandan Rao గారు,
ఇటీవల కాలంలో మీ రాజ్యసభ ఎంపీ లక్ష్మణ్ నేతృత్వంలో వెళ్ళి గవర్నర్కి ఫిర్యాదు ఇచ్చారు. అప్పుడు ఎందుకు ఇవ్వలేకపోయారు? గవర్నర్ ఉన్నారు, అప్పుడు కూడా గవర్నర్ ఉన్నారు, అప్పుడు ఇచ్చి సిబిఐ దర్యాప్తు కోరవచ్చు కదా.
సో అప్పుడు అప్పుడు మేము చేసిన దాన్ని అప్పుడు మేము చేసిన దాన్ని అప్పుడు మేము చేసిన దాన్ని కేవలం రాజకీయ ఆరోపణ కింద మాత్రమే చూసిండ్రు.
పార్టీ డెలిగేషన్ ఎందుకు వెళ్ళలేదు? మీరు ఫిర్యాదు ఇచ్చారు డీజీపీకి.
ఇప్పుడు నేను మళ్ళీ చెప్తా ఉన్నా, పంజాగుట్టలో నమోదైన టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో స్పష్టంగా ఆధారాలు కనబడతా ఉన్నాయి కదా. ఒక్కొక్క పోలీస్ అధికారి ఇచ్చిన కన్ఫెషన్లో ఒక్కొక్క రకమైనటువంటి విషయం బయటకు వస్తుంది. అందుకని ఇన్ని ఆధారాలు లభించినాయి కాబట్టి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేయండి అని చెప్పి సిబిఐని మేము పిలుస్తూ ఉన్నాం.
అంటే ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి బీజేపీ నేతల ఫోన్లు ట్యాపింగ్ అయినాయని కూడా మీరు చెప్పారు. అందులో సంతోష్ గారి పే ఫోన్ కూడా ట్యాపింగ్ అయిందని మీరు కామెంట్ చేశారు. సో ఆ నేతలతో ఆ రాష్ట్రాల్లో కేసు పెట్టించి సిబిఐ చేత దర్యాప్తు చేయించవచ్చు కదా.
ఇప్పుడు బిఎల్ సంతోష్ గారికి సంబంధించినటువంటి సంఘటనలో నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఏదో ఫామ్ హౌస్ కుంభకోణం జరిగిన తర్వాత రెండు రోజుల తర్వాత చంద్రశేఖరరావు గారు ప్రగతి భవన్లో ఒక ప్రెస్ మీట్ పెట్టిండ్రు. ఆ ప్రెస్ మీట్లో కొన్ని ఆడియోలు కొన్ని వీడియోలు చూపించేటువంటి ప్రయత్నం చేసిర్రు. ఇంకా ఆగకుండా సార్ ఇంకొక అడుగు ముందుకేసి వీటన్నింటినీ హైకోర్టు చీఫ్ జస్టిస్కి పోస్ట్లో పంపించిర్రు. ఆ కేసు విచారణ సందర్భంగా high court chief justice bench మీద నుంచి అడిగిండు, ఇదేం పద్ధతి మీ ముఖ్యమంత్రి గారిది, నాకెట్లా పంపిస్తాడు, ఆయనకెట్లా వచ్చిన ఈ ఆధారాలు అని అడిగిండు. ఇంత క్రిస్టల్ క్లియర్గా మేము అరచి అరిచి చెప్పిందే నాలుగేళ్ల నుంచి మేము అరుస్తూ ఉన్నాం. నాలుగేళ్ల తర్వాత దానికి కొన్ని ఆధారాలు దొరికినాయి. Now we are expecting. ఈరోజు రఘునందన్ కోర్టుకి ఎందుకు పోలేదంటే ఈరోజు రఘునందన్ ప్రజాక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి పోలేదు. కోర్టుకు పోవడం తర్వాత పోతాడు, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా పోతాం. It is an official document. ఒక పోలీస్ అధికారి నేరం చేసినా అని ముద్దాయిగా ఉన్నటువంటి సందర్భం లోపల అంగీకరించి కోర్టుకి ఇచ్చినటువంటి document, it is a public document that you can also use, N T V can also use it.
అంటే ఎమ్మెల్యే కొనుగోలు కేసులో ఎమ్మెల్యే కొనుగోలు కేసులో ఒక ముఖ్యమంత్రి ఏకంగా ఆధారాలు బయటపెట్టాడు.
కాదు సార్, అంటే ఆల్
ఆ సమయంలో మీరు ఫోన్ ట్యాపింగ్ గురించి ప్రస్తావించారు. ఇన్ని ఆధారాలు బయటపెట్టినప్పటికీ మీరు ఎందుకు బలంగా కేంద్రంతో విచారణ చేయించుకోలేకపోయారు?
See
అంటే మీ అసమర్థత అని చెప్పొచ్చా, లేకుంటే మీ బీజేపీ కేంద్ర అసమర్థత అనుకోవచ్చా, ఎవరు అసమర్థత అనుకోవచ్చు?
సో మేము మేము ఆ సమయంలో స్పందించి బిఎల్ సంతోష్ గారి పేరు వచ్చింది కాబట్టి సిబిఐయో లేదా ఇతర ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్నో తీసుకొస్తే పొద్దున్న లేవగానే మీరేం మాట్లాడతారంటే ఫెడరల్ స్ఫూర్తికి భిన్నంగా ప్రవర్తిస్తుంది, కేంద్రం అనవసరంగా జోక్యం చేసుకుంది, పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న కేసులో కేంద్రానికి ఏం దాఖలా ఉంది, ఎందుకు వస్తుంది కేంద్రం, తెలంగాణ మీద నమ్మిక లేదా, తెలంగాణ పోలీసుల మీద నమ్మిక లేదా, వంద ప్రశ్నలు వస్తాయి అట్లా. అప్పుడు ఏమైతుందంటే ఫెడరల్ స్ఫూర్తి భంగమైందని అందరు గోలేస్తారు.
వెంకట్రా వెంకట్రామ్
అందుకని టైం ప్రకారం శాస్త్రం ప్రకారం నడిపిస్తాం.
వెంకట్రామిరెడ్డి మీ ప్రత్యర్థి కాబట్టి వెంకట్రామిరెడ్డికి సంబంధించినటువంటి అంశాలు ఫోన్ ట్యాపింగ్లో బయటకు వచ్చాయి కాబట్టి రఘునందన్ ఇప్పుడు ఎన్నికల్లో దాన్ని వాడుతున్నారు, నిజమేనా?
అనే ఇప్పుడు అంటే ఆ జైల్లో ఉన్నటువంటి ఆ ముద్దాయి అయినటువంటి రాధాకిషన్ రావు అనే డీసీపీ దగ్గరికి పోయి Raghunandan Rao చెవులో చెప్పి, రాధాకిషన్ సార్ నువ్వు రాజపుష్పకు పోయినా అని చెప్పి.